మాత్రే నమః. మా మిద్దె తోటలో డ్రాగన్ ఫ్లవర్స్, విరబూసిన డ్రాగన్ ఫ్లవర్స్ ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయంటే ఈ ఒక్కరోజే పన్నెండు పూలు వరకు ఇచ్చినాయి. కానీ నేను వీడియో తీయటానికి నాకు వీలు కుదరటం లేదు. నేను మిద్దె తోటలో వంగనారు నాటుకున్నాను. మామూలు పశువుల ఎరువు మాత్రమే మట్టిలో కలిపి నాటుకున్నాను. వద్దంటే వంగనారు మడుల నిండా కంపోస్ట్లో వంగనారు వచ్చేసేసింది పూర్తిగా. ఈరోజు తోటకూర హార్వెస్ట్ చేసుకుంటున్నాను. మిద్దె తోటలో పొట్ల మొక్క ఇలా తాడులు కట్టి అల్లించుకుంటున్నాను. మెంతికూర చల్లుకున్నాను, బాగా వస్తున్నాయి. ఇవి ఈ ఈ మొక్కలు ఉలవలు, ఇవి పెసలు, ఇవి ఆవాలు. వంగ మొక్కలు నేను నాటుకొని ఒక పదిహేను రోజులైంది. నా మడుల్లో వచ్చిన కంపోస్ట్లో మొలిసిన మొక్కలనే నాటుకున్నాను. వర్షానికి బాగా బతికి బాగా పెరుగుతున్నాయి. దీంట్లో పాలకూర, గోరుచిక్కుడు అన్నీ కలిసి పెరుగుతున్నాయి. నాకున్న చిన్న మిద్దె తోటలో నేను తక్కువ మొక్కలే కాబట్టి అవి ఇవి అన్నీ నాటుకుంటున్నాను. పండ్ల మొక్కలు తక్కువగా, ఎక్కువ కూరగాయ మొక్కలు మాత్రమే నేను దృష్టి పెట్టి కూరగాయ మొక్కల్నే నాటుకున్నాను.
వద్దంటే వంగనారు. కంపోస్ట్లో ఎంత వంగనారు మొలుస్తుందో, పీకేస్తున్నా కూడా వంగనారు విపరీతంగా వస్తుంది. ఆల్రెడీ చాలా మళ్ళల్లో నేను వంగనారు నాటుకున్నాను. మళ్ళన్నీ వంగనారు వంగ మొక్కలే అయిపోయినాయి. నా మిద్దె తోటలో ఈరోజు తోటకూర హార్వెస్ట్. అక్కడక్కడక్కడక్కడ మొలిచిన ఆకుకూరలు అంతా పీక్కొస్తే ఎంత అయింది. డ్రాగన్ ఫ్లవర్స్, నా డ్రాగన్ మొక్క చాలా పూలు పూసింది. శ్రీమాత్రే నమః.